నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, గురువుల కరుణ దేవతల ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళ మీద కూడాను ప్రసరించాలి అని చెప్పి భావిస్తూ, మన పండగలలో పెద్ద పండగైనటువంటి మకర సంక్రాంతిని ఇవాళ మనం జరుపుకుంటూ ఉన్నాం. నిన్న భోగితో ప్రారంభమైనటువంటి ఈ పండగ ఇవాళ ఒక పరిపక్వమైనటువంటి స్థితిలో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నది. ఏమిటి అంటే, సూర్యుడు మకర రాశిలోకి సంక్రమించి మకర సంక్రాంతి అడుగిడేటట్లుగా చేశాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశించాం. ఈ మకర సంక్రాంతి సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను మనకి తీసుకువచ్చేటువంటి పండుగ. మామూలుగా మనం సంవత్సరంలో ఎన్నో ఎన్నో పండుగలను జరుపుకుంటూ ఉంటాం. అయితే జరుపుకుంటున్నప్పుడు చంద్రమానం ప్రకారం మనం జరుపుకుంటాం. సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా గమనిస్తే స్వస్తి శ్రీ చంద్రమానేనా అని చెప్పి రాస్తాం, ఒక సమయం గురించి రాసేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ. అంటే చంద్ర గమనాన్ని బట్టి మనం కాలగణనం చేయటం, పండుగలు జరుపుకోవటం అనేటువంటిది చేస్తూ ఉంటాం. అయితే ఈ సంక్రాంతి విషయంకి వచ్చేటప్పటికి సూర్య గమనాన్ని బట్టి మనం ఈ మకర సంక్రాంతిని జరుపుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి సూర్యుడు సంక్రమిస్తూ ఉంటాడు, చరిస్తూ ఉంటాడు. అది మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటూ ఉన్నాం. దీనికి అనేక అనేకమైనటువంటి జ్యోతిష్యపరమైనటువంటి కారణాలు మనకి ఉన్నాయి. అందుకు సంబంధించినటువంటి ఎన్నో విశేషాలు మనకు చెప్పబడ్డాయి. అయితే ప్రధానంగా ఏమిటి అంటే, సూర్య సంచారాన్ని ఆధారంగా చేసుకొని జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ నాడు సూర్యుని ఆరాధనకు సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు మనకి చెప్పబడ్డాయి. సూర్యుడు అనగానే మనం ఏమనుకుంటాము మామూలుగా? సరే, గ్రహములకు రాజు, గ్రహాలలో మొదటి గ్రహం సూర్యుడు మనకి అని అనుకుంటాం. కానీ ఈ రోజున మనం సూర్యుడిని గ్రహములకు రాజుగా, మొదటి గ్రహంగా మనం భావిస్తున్నాం. కానీ ఒకప్పుడు సూర్యుడిని ఎట్లా భావించే వాళ్ళము అంటే, ఈ సమస్తమైనటువంటి ప్రపంచానికి అధిపతి సూర్యుడే.
ఆయనే దేవాది దేవుడు అని చెప్పి భావించేటువంటి వాళ్ళు. ఆ మతానికి సౌరమతము అని పేరు. అంటే సూర్యుడినే సర్వేశ్వరుడుగా భావించేటువంటి నమ్మకం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా సౌరమతానికి చెందినటువంటి వాళ్ళుగా చెప్తారు. మనకి సూర్యుడి గురించి చెప్తూ ఆయన ఈ సమస్తమైనటువంటి ప్రపంచానికి అధీశ్వరుడుగా ఆయన ఎలా పరిపాలించాడు అనేటువంటి విషయం గమనిస్తే, రశ్మిమంతం సమద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అని చెప్పి మనకి ఆదిత్య హృదయంలో కనిపిస్తుంది. సమస్త భువనాలకి ఈశ్వరుడు ఎవరు అంటే మన కళ్లకు కనిపించేటువంటి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడే ఈ సమస్తమైనటువంటి ప్రపంచానికి ఈశ్వరుడుగా అనాది కాలం నుండి కూడా పూజలు అందుకున్నాడు. కాలక్రమంగా ఏ చూస్తే ఏమవుతుందంటే కొందరు దేవతలకు సంబంధించినటువంటి భక్తులు పెరగటం, ఆరాధన పెరగటం, మరి కొంతమంది దేవతలకు సంబంధించినటువంటి ఆరాధన తెలిసినటువంటి వాళ్ళు అంతరించటం, అనేకమైనటువంటి కారణాలు ఉండటం వల్ల దేవతలకు సంబంధించినటువంటి ఆరాధనలు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సూర్యుడికి కనుక విషయం మనం గమనిస్తే పూర్వకాలం నుంచి కూడాను ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా ఆ సూర్య భగవానుడే ఆదిదేవుడు, ఆయనే ఈ సమస్త ప్రపంచాన్ని కూడా సృష్టించాడు అనేటువంటి భావనతో ప్రపంచం మాత్రమే కాదు దేవతలందరినీ ఆయనే సృష్టించాడు, త్రిమూర్తులను ఆయనే సృష్టించాడు. ఈ చరాచర సృష్టికి అంతటికీ కూడా ఆధారభూతుడు ఆయనే. ఆయన కిరణాల ద్వారానే ఈ సమస్తమైనటువంటి సృష్టి కూడాను జీవించగలుగుతున్నది అనేటువంటి భక్తి భావనతో స్వామిని పూజించేటువంటి వాళ్ళు. వేదంలో సూర్యుడికి సంబంధించినటువంటి రుక్కులున్నాయి. అంతేకాదు మన ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు కూడా ఆయన పంచాయతన విధానాన్ని చెప్పారు. ఏమిటి పంచాయతన విధానం అంటే, పూర్వకాలంలో మనకి శైవులు వైష్ణవులు, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని చెప్పి కొట్టుకొని చంపుకునేటువంటి స్థితికి వచ్చినప్పుడు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఏమిటి అంటే మన సంప్రదాయంలో ఐదుగురు దేవతలకు ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. ఎవరు ఆ ఐదుగురు అంటే గణపతి, విష్ణుమూర్తి, శివుడు, అమ్మవారు, సూర్యుడు. ఈ ఐదుగురు దేవతలకి కూడా ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. ఈ ఐదుగురు దేవతలలో మీకు నచ్చినటువంటి దేవతను ప్రధాన దేవతగా ఎన్నుకోండి. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఆ దేవతను సేవించేటువంటి పరివారంగా భావించండి, అందరినీ కూడా ఒక కుటుంబంగా భావించండి అని చెప్పి ఈ ఐదు విధములైనటువంటి దేవతాత్మకమైనటువంటి ఆరాధనను పంచాయతన పూజా విధానంగా ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ప్రవేశపెట్టారు. ఎంతోమంది దేవతలు ఆది కాలంలో నుంచి కనుక మనం గమనిస్తే ఇంద్రుడిని ప్రధానమైనటువంటి దేవతగా కూడా కొలిచేవాళ్ళు. కానీ ఈ పంచాయతన విధానంకి వచ్చేటప్పటికి సూర్యుడికి గొప్ప స్థానం ఇవ్వటం అనేటువంటిది జరిగింది. మామూలుగా సూర్యుడు అనంగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది ఏమిటి అంటే ఆదిత్య హృదయము. ఆదిత్య హృదయ స్తోత్రం ప్రతి ఒక్కళ్ళకి కూడా గుర్తొస్తుంది. అగస్త్య మహర్షి శ్రీరాముడికి చెప్పినటువంటి ఈ స్తోత్రం శ్రీరాముడు ఆయన పారాయణ చేశాడు. యుద్ధ సమయంలో, రావణాసురుడితో యుద్ధం చేసేటువంటి సమయంలో నిరాశ, నిస్పృహ, అలాగే ఆయన శరీరానికి బాధ, అలసట ఇవన్నీ కూడా కలిగితే అగస్త్యుడు వచ్చి ఈ ఆదిత్య హృదయాన్ని ఉపదేశిస్తే ఆ ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసి నూతనమైనటువంటి ఉత్సాహాన్ని పొందాడు. అలసటను తీసేశాడు సూర్యుడు. అంతేకాదు విజయాన్ని, పరాక్రమాన్ని ఇచ్చాడు. ఆ పరాక్రమ శక్తిని, విజయశక్తినితో పాటుగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప స్తోత్ర రత్నాకరమే ఆదిత్య హృదయ స్తోత్రం. సరే, ఆదియుగంలో, సత్యయుగంలో, కృతయుగంలో స్వామిని పూజించారు. త్రేతాయుగంలో రాముడు ఆరాధించారు. వాళ్ళు అసలు సూర్యవంశంగా చెప్తారు మనం రాముడికి సంబంధించినటువంటి వంశ చరిత్ర గనక గమనిస్తే. అలాగే ప్రధానంగా ఏమిటి అంటే ఆ త్రేతాయుగంలో ఉన్నటువంటి ఒక మహాపురుషుడికి గురువుగా కూడా ఉన్నాడు మనకి సూర్య భగవానుడు. ఎవరు ఆ మహాపురుషుడు అంటే రామాయణ కాలం నుండి ఇవాల్టికి కూడా చిరంజీవిగా ఉండి హిమాలయ ప్రాంతంలో పిలిచినటువంటి ప్రతి భక్తుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేటువంటి హనుమంతుడు స్వామి రుద్రాంశ సంభూతుడు ఉన్నాడే, ఆ హనుమంతుడు సూర్యుడి దగ్గర చదువుకున్నాడు. ఆరోగ్య ప్రదాత మాత్రమే కాదు సూర్యుడు, జ్ఞానప్రదాత. సూర్యుడు ఆయన హనుమంతుడికి ఎన్నో విద్యలను నేర్పించాడు. హనుమంతుడు వెళ్ళి సూర్యుడిని విద్యను నేర్పించమని అడిగాడు. అడిగితే నేను సంచరిస్తూ ఉంటాను, నా గమనం నేను ఆపుకుంటే ఈ ప్రపంచం స్తంభించిపోతుంది, నేను నీకు ఎలా చదువు చెప్పగలను అంటే మీతో పాటుగా నాకున్న శక్తి వల్ల నేను మీతో ప్రయాణం చేస్తూ నేను నేర్చుకుంటాను, చదువుకుంటాను అంటే సూర్యుడు అన్నట్ట ఎంత కష్టమైనటువంటి విషయమో అది. నువ్వు నాతో పాటు గాల్లో ప్రయాణం చేసే శక్తి నీకు ఉండొచ్చు, కానీ ఆ ప్రయాణం చేస్తూ చదువుకోవాలి అంటే అది సామాన్యమైనటువంటిది కాదు. అందులో నా కిరణాల శక్తిలో ఉండటం అంటే లేదు లేదు, మీరు ఆజ్ఞాపించండి, అనుగ్రహించండి, అనుమతించండి. గురువు అనుగ్రహం గనక ఉంటే శిష్యుడు సాధించలేనటువంటిదంటూ ఏమీ లేదు అని చెప్పి చెప్తే సూర్యుడు ఆశీర్వదించాడు, అనుగ్రహించాడు. హనుమంతుడికి విద్యలను ఉపదేశించాడు. ఎంత కష్టమైనా సరే పడి చదువుకోవాలి, జ్ఞాన సంపదను పెంపొందించుకోవాలి అనేటువంటి దానికి అద్భుతమైనటువంటి ఉదాహరణ హనుమంతుడు సూర్యుడికి సంబంధించినటువంటి సన్నివేశం.
అలా హనుమంతుడు సూర్యుడికి సంబంధించినటువంటి సంగతి అలా ఉండగా, ఇలా రామాయణ కాలంలో హనుమంతుడికి ప్రచోదనం చేస్తున్నటువంటి వాడు సూర్యుడు. రాముడు కూడా సూర్యుడిని ఆరాధించి ఈ రాక్షస సంహారం చేశాడు అనేటువంటిది కనిపిస్తుంది. ద్వాపర యుగంలో ఉన్నది మనకి సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన. మనం రాధాకృష్ణులుగా చెప్పుకుంటూ ఉంటాం. ప్రధానంగా ద్వాపర యుగంలో ప్రేమ తత్వానికి ప్రతిరూపమైనటువంటి దేవతలుగా, స్త్రీ రూపమైతే రాధగా, పురుష రూపమైతే కృష్ణుడిగా మనం పూజిస్తూ ఉంటాం. అటువంటి రాధాదేవి తండ్రి ఉన్నాడు, వృషభాను మహారాజు. పేరు చూస్తే భాను శబ్దం మనకి ఇందులో కనిపిస్తున్నది, సూర్యనామాల్లో ఉన్నటువంటి భాను శబ్దం. ఏమిటి అంటే వీళ్ళు సూర్యుడిని ఆరాధించేటువంటి వాళ్ళు. అందుకనే ఆ సూర్య అనుగ్రహానికి గుర్తుగా వాళ్ళ పేరులో ఆ భాను శబ్దం కనిపిస్తూ ఉంటుంది. వృషభానుడి తండ్రి పేరు సురభానుట్ట. అట్లా సూర్యుడిని ఆరాధిస్తూ ఉండేటువంటి వాళ్ళు రాధాదేవి తండ్రి వంశానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా. రాధాదేవి కూడా ఆరాధించింది సూర్యుడిని. ఆమె ప్రతిరోజు కూడా సూర్యుడి దేవాలయానికి వెళ్ళి సూర్యుడికి నమస్కారం చేసి ఆరాధన చేసి పూజ చేసి వచ్చేది. వంశ పరంపరగా ఉన్నటువంటి ఆ దేవాలయం ఆమె పెద్దలు కట్టించినటువంటి దేవాలయం. ఒకసారి కృష్ణుడు రాధాదేవిని కలుసుకోవాలి అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఏం చేశాడు అంటే ఈ సూర్యుని దేవాలయాన్నే వేదికగా చేసుకున్నట్ట. ఎలా అంటే అక్కడ ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడి కాస్త వాళ్ళకు నచ్చజెప్పి బతిమలాడుకొని వాళ్ళకు కాసిన కానుకలిచ్చి ఆయన కూడా ఒక అర్చకుడిలాగా వేషం వేసుకొని వచ్చాట. ఆ వెన్నదొంగ అక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాడు. సరే, పూజ పూర్తయింది. పూర్తయిన తర్వాత ఏం చేస్తారు? తీర్థప్రసాదాలు ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఏం చేశాడు అంటే స్వామి అమ్మవారి చేయి పట్టుకున్నట్ట, రాధాదేవి చేయి పట్టుకోగానే ఆమెకు మొదట ఒక క్షణం దిగ్భ్రాంతి కలిగింది. ఆమె రాజుగారి కుమార్తె, యువరాణి, ఆమె చెయ్యి పట్టుకోవటానికి సాహసించాడా ఈ అర్చకుడు, ఎవరితడు అని చెప్పి చూస్తే కృష్ణుడు అని ఆమె గుర్తించింది. ఆ ప్రేమ తత్వం, ప్రేమ స్వరూపమైనటువంటి రాధాకృష్ణుల ప్రేమకు వేదికగా సూర్య ఆలయం ఆనాడు భాసించింది. కృష్ణుడు, రాధాదేవి వాళ్ళు కూడా సూర్యుడిని పూజించారు. అంతేకాదు, అనంతర కాలంలో మనం గనక గమనిస్తే కృష్ణుడి అష్టమహిషులున్నారు, ఎనిమిది మంది భార్యలు. వాళ్ళలో సత్యభామాదేవి ఉన్నది. ఆమె తండ్రి ఉన్నాడు సత్రాజిత్తు అని చెప్పి. ఆ సత్రాజిత్ కూడా మన సూర్యుడిని ఆరాధించే అపారమైనటువంటి ఐశ్వర్యాన్ని, ముఖ్యంగా బంగారాన్ని ఇచ్చేటువంటి శమంతకమణిని సాధించగలిగాడు. ఆ శమంతకమణి ఎవరి దగ్గరైతే ఉంటుందో దానిలో నుండి బంగారం వచ్చేది. ఎక్కడా కూడా అనుకున్నటువంటి వాటికి లోటు లేకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి మణి ఆ శమంతకమణి. అది సూర్యుడు ప్రసాదించాడు. అలా సూర్య ఆరాధన అనేటువంటిది ద్వాపరయుగంలో కనిపిస్తున్నది.
కేవలం ఈ సిరి సంపదలను ప్రసాదించటం మాత్రమే కాదు, సూర్యుడు కనుక చూస్తే ఇప్పటి వరకు మనం గమనిస్తే పరాక్రమాన్ని ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు, అలాగే జ్ఞానాన్ని ఇస్తాడు, సిరి సంపదలను ప్రసాదిస్తాడు. ప్రధానంగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవతగా మనం సూర్యుడికి సంబంధించినటువంటి విశేషాలను కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో గమనించాం. అది కాకుండా ఒక ప్రధానమైనటువంటి కథ మనకి కనిపిస్తూ ఉన్నది ద్వాపరయుగంలో. ఏమిటి ఆ కథ అంటే అక్షయ పాత్ర అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాత్రకు సంబంధించినటువంటి కథ. ఇది సంక్రాంతి నాడు విన్నా, సంక్రాంతి నాడు ఈ కథ విని సూర్యుడికి పూజ చేసుకున్న చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకని అంటే సంక్రాంతి అంటే ఆనాడు మనం రైతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పండగ. మనకి కోసం పండించినటువంటి ధాన్యం ఇంటికొస్తుంది. అది ఎప్పుడూ కూడా అక్షయంగా ఉండాలి, నాశనం కాకూడదు, శాశ్వతంగా మనం అన్నాదికి లోటు లేకుండా ఉండాలి అంటే ఈ అక్షయ పాత్రకు సంబంధించినటువంటి కథను వినటం, సూర్యుడిని పూజించటం అనేటువంటిది ఎవరైతే సంక్రాంతి నాడు చేస్తారో వాళ్ళకి అక్షయమైనటువంటి అన్నం వచ్చేటట్లుగా స్వామి చేస్తాడు. ఎప్పుడూ కూడా అన్నానికి ఇబ్బంది లేకుండా చేస్తాడు స్వామి. అసలు ఈ అక్షయ పాత్రను ఆయన ఇవ్వవలసినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, పాండవులు అరణ్యవాసం చేయటానికి వెళ్ళారు. పన్నెండు సంవత్సరాల పాటు అరణ్యవాసం. అయితే అందరికీ తెలుసు పాండవులంటే మంచివాళ్ళు, భారతం కొంత చదువుకుంటే తెలుస్తుంది ఎవరికైనా. కౌరవులంటే కాస్త పాండవుల మీద ద్వేషం కలిగినటువంటి వాళ్ళు, పాండవుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏ స్థాయికైనా దిగజారి మోసం చేసేటువంటి సంఘటనలు మనకి ఎన్నో కనిపిస్తాయి భారతంలో. సరే, పాండవులు మంచివాళ్ళు, వాళ్ళు అడవిలో ఉన్నారే అని చెప్పి బాధతోటి గొప్ప గొప్ప వాళ్ళందరూ మహర్షులు ఎక్కడెక్కడి నుండో వచ్చేటువంటి వాళ్ళు, కొన్నిసార్లు దేవదూతలు వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళని పలకరించటానికి. మరి మనకు ఒక సంప్రదాయం ఉన్నది కదా, అతిథి దేవో భవ. అతిథి ఎవరైనా సరే వచ్చినప్పుడు వాళ్ళని దేవతగా భావించి సకల ఉపచారములు ఇవ్వాలి, చక్కటి ఆహారం కడుపు నిండా పెట్టాలి. మరి అడవిలో ఏం దొరుకుతాయి? ఏదో వాళ్ళ వరకంటే ఏదో పండ్లో, లేదు అంటే కాసిని సెలయేరులో నీళ్ళలో ఏవో దగ్గర, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి మునుల ఆశ్రమం నుంచి కొంత తెచ్చుకోవటము చేసుకోగలుగుతారు. అతిథులు వస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఏ రకమైనటువంటి ఆతిథ్యం ఇవ్వాలి అని బాధపడుతూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి సలహాతోటి ధర్మరాజు సూర్యుడి కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో ఒక అక్షయ పాత్రను వరంగా పొందాడు. ఏమిటి ఈ అక్షయ పాత్ర అంటే, పేర్లోనే ఉన్నట్టుగా అక్షయమైనటువంటి ఆహార పదార్థాలు, ఏ పదార్థం కోరుకుంటే అది ఎంతమందికి కావాలంటే అంతమందికి ఆ పాత్రలో నుంచి వస్తూ ఉంటుందిట. అయితే పాండవులు ముఖ్యంగా ద్రౌపదీదేవి కనుక ఆహారం తీసుకొని పరిసమాప్తి కనుక చేస్తే ఆ రోజు కార్యక్రమం మళ్ళీ మర్నాటి వరకు కూడా దానిలో నుండి ఆహారం రాదు. ఇదొక్క నియమం మాత్రం ఉన్నది దానికి. సరే, ఈ అక్షయ పాత్ర సహాయంతో పాండవులు వాళ్ళ దగ్గరకు వస్తున్నటువంటి అతిథులందరికీ కూడాను చక్కటి ఆతిథ్యం ఇచ్చేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి రుచికరములైనటువంటి పిండి వంటలు ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు. ఈ కీర్తి అంతా వ్యాపించింది. పాండవులు ఎక్కడున్నా పాండవులే, ధర్మవంతులు ఎక్కడున్నా ధర్మవంతులే, రాజు ఎక్కడున్నా రాజే, రాజ్యం లేకపోతే ఏమి, ధర్మరాజు చక్కగా ఇంత అద్భుతమైనటువంటి ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నాడు, దుర్యోధనుడు దేనికి పనికొస్తాడు అని అనుకుంటూ ఉన్నారు. చిన్నగా ఈ వార్త దుర్యోధనుడికి చేరింది. వాళ్ళకు రాజ్యం కాదు, కీర్తి వచ్చినా సహించుకోలేడు ఆ సుయోధనుడు, అసూయాపరుడు కదా. సరే, అందుకని ఏం చేశాడు, ఒకరోజు దుర్యోధనుడి దగ్గరికి దుర్వాస మహాముని వచ్చాడు తన శిష్యులతో సహా. వస్తే వాళ్ళకు చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చారు. ఇచ్చి సంతోషపెట్టారు. దుర్వాసుడు అంటే అందరికీ తెలిసిందే, ఆయనకు చాలా కోపం ఎక్కువ, కోపం వస్తే చాలా తొందరగా శపించేసేస్తాడు ఆయన మహర్షి అని చెప్పి. దుర్యోధనుడి ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయన ఆనందపడి ఏం కావాలో కోరుకో అంటే మెల్లిగా మాటల్లో మాటగా చెప్పి, మీరు మా పాండవుల దగ్గరికి వెళ్ళి ఆతిథ్యాన్ని తీసుకోండి, అయితే మీరు వెళ్ళే సమయం ద్రౌపదీదేవి భోజనం చేసిన తర్వాత వెళ్ళగలిగితే బాగుంటుంది అని మెల్లిగా అడిగాడు. ఆయన ఆతిథ్యానికి సంతోషించినటువంటి దుర్వాసుడు సరేలే అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. ఇంతలో దుర్యోధనుడు అనుకున్నట్టుగానే ద్రౌపది ఆ రోజు భోజనం పూర్తి చేసింది. ఇంకా పాత్ర కడిగి లోపల పెట్టేసింది. మళ్ళీ మర్నాడే అందులో నుంచి ఆహారం వచ్చేది. దుర్వాసుడు తన శిష్యులతో సహా ఆతిథ్యం కోసం వస్తున్నాడు అనేటువంటి వార్త వచ్చింది. ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే కృష్ణుడిని ప్రార్థించారు. సరే, కృష్ణుడు వచ్చి ఆయన తన శక్తితోటి అక్షయ పాత్రలో నుంచి ఒక చిన్న మెతుకుని సృష్టించి దాన్ని తాను ఆహారంగా తీసుకున్నాడు. దుర్వాసుడి అతడి శిష్యులు కడుపు నింపాడు. అంటే పరమాత్మే తాను అన్ని చోట్ల ఉన్నాను అని చెప్పటానికి ఈ సంఘటనను ఆధారంగా చేసుకున్నాడు అనేటువంటి ఒక రహస్యం కూడా, యోగ రహస్యం ఇందులో ఉన్నదనుకోండి. ఇట్లా ఉన్నప్పటికీ కూడాను దుర్వాసుడికి విషయం తెలిసి, అయ్యో భగవంతుడైనటువంటి కృష్ణుడు dharmam పక్కన ధర్మరాజు పక్కన ఉన్నాడు, నేను ఈ దుర్యోధనుడికి ఇచ్చినటువంటి మాట వల్ల వాళ్ళని ఇబ్బంది పెడదాం అనుకున్నానే అని అనుకొని మనసులోనే పశ్చాత్తాపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ అక్షయ పాత్ర వల్ల పన్నెండు సంవత్సరాల పాటు వాళ్ళు ఎంత కీకారణ్యంలో ఉన్నప్పటికీ కూడాను వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడాను ఎట్లాంటి లోటు లేకుండా ఆతిథ్యాన్ని ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అటువంటి క్షయము లేనటువంటి అక్షయ పాత్ర ద్వారా సూర్యుడు వాళ్ళను అనుగ్రహించారు. అందుకనే ఈ మకర సంక్రాంతి నాడు సూర్యుడికి సంబంధించినటువంటి గోధుమలతోటి లేదా గోధుమ రవ్వతోటి, గోధుమ నూకతోటి పరమాన్నం చేసి ఒక చక్కటి పాత్రలో స్వామికి గనక సమర్పిస్తే ఆయన అక్షయమైనటువంటి ఆహారాన్ని వరంగా ప్రసాదిస్తారు. ఇది చేసుకున్నటువంటి వాళ్ళ ఇంట్లో అన్నానికి లోటు లేకుండా చేస్తాడు.
అంతేకాకుండా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని స్వామి అందిస్తాడు. కాబట్టి మకర సంక్రాంతి నాడు సూర్యుడిని ఆరాధించటం, ముఖ్యంగా ఇటువంటి నివేదనలు సమర్పించి స్వామిని సంతృప్తిపరచటం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించాం కాబట్టి మొట్టమొదటి రోజు కనుక ఈరోజు దాన ధర్మాలు లాంటి కార్యక్రమాలు చేస్తే ఎన్నో రెట్ల అధికమైనటువంటి ఫలితం మనకి వస్తుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఏ విధమైనటువంటి సౌకర్యం అందుబాటులో ఉందో దాన్ని చూసుకొని కాలాన్ని సద్వినియోగం చేసుకొని దేవత అనుగ్రహం పొంది అనుకున్నవన్నీ సాధించండి. అందరికీ మకర సంక్రాంతి శుభాశీస్సులు.